Hi friends, welcome to my YouTube channel. Friends, ఇది వచ్చేసి గ్రాస్ కటింగ్ మిషన్ అనమాట. థంబ్నెయిల్ చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుంది. ఈ గ్రాస్ కటింగ్ మిషన్తో మనం ఫస్ట్ టైం మనం దమ్ చేయడానికి చేస్తున్నాం. ఎలా వస్తుంది అనేది మనం వీడియో చూద్దాం. చూడండి, ఈ వీడియో అయితే బాగా వచ్చింది ఎండ్ వరకు. అది వచ్చేసి గ్రాస్ కటింగ్ మిషన్ తీసేసాం. ఇప్పుడు వచ్చేసి నాగలి సెట్ అనేది మనం బిగించుకుంటున్నాం. ఇది ఎలాగా దీంతో మనం చేయడం అనేది ఇంత ముందే ఎప్పుడు మనం చేయలేదు ఫ్రెండ్స్. మనం ఏంటంటే మన ఛానల్లో ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం.
దగ్గరికి వచ్చి ఒకసారి మేము బిగెత్తున్నాం ఎలాగ.
ఇది మన పొలంలో కూడా ఇది ఫస్ట్ టైమే, ఎవరు చేయలేదు. ఇది చేసేటప్పుడు చాలామంది అడిగారు మనల్ని, దీంతో అవుతుందా అవుతా, ఎలా చేస్తారు, దీంతో అయ్యేదా లేకపోతే వాటర్ వెళ్ళిపోతుందా, చాలా అంటే చాలా క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదేంటంటే దీంతో మనం ఈరోజు ఫస్ట్ టైం చేస్తున్నాం. ఎలా వస్తుంది అనేది చూద్దాం. వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అని మన ఛానల్లో వస్తుంటాయి.
తీస్తే తప్పేటి.
చూసారు కదండి ఫ్రెండ్స్, మా అమ్మగారు కాలో చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి మనం ఉరాకి మనం రెడీ చేస్తున్నాం. ఆల్రెడీ కొడుదుక్కు అనేది దున్నించేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ఈ ట్రాక్టర్ అనేది మనకి ఇప్పుడు మన కోసం అంటే ప్రత్యేకంగా ట్రాక్టర్ అతను రానన్నాడు. అందుకోసమనే మన దగ్గర ఉన్నదంతా మనం ఏదైనా చెయ్యాలి, ఉపయోగించాలి అని చెప్పేసి ఇప్పుడు మనం దీన్ని ఉపయోగిస్తున్నాం. దీంతో మ్యాక్సిమం పాస్ అవుతుంది అనుకుంటున్నాను. మీ సపోర్ట్తో ఇది సక్సెస్ఫుల్గా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్లు అవుతుంటాయి ప్రతి ఒక్కరి దగ్గర.
పక్కన ఫొటోస్ ఉన్నాయి.
ఈ వీడియోలోని ఇది మెయిన్ మీరు చూసినట్టయితే
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది 2 టైల్ మిక్స్ చేసాం. ఇందులోనే లీటర్కి ఒక ప్యాకెట్ 2 టైల్ అనమాట.
ఆ పెట్రోల్ 1 లీటర్ పెట్రోల్కి 2 పాయింట్లు అనేది వేయాలి ఫ్రెండ్స్.
మన మార్కెట్లో దొరుకుతుంది 5 రూపీస్కి 10 రూపీస్కి ప్యాకెట్స్ ఉంటాయి.
ఒక 5 రూపీస్ ప్యాకెట్ అనేది కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ పెట్రోల్ అనేది ఒక లీటర్కి ఒక 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది మార్కెట్లో, 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది.
చిన్నవైతే 2 ప్యాకెట్లు, పెద్దదైతే ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది 1 లీటర్కి.
మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. మ్యాక్సిమం 5 రూపీస్ ప్యాకెట్ అయితే సరిపోద్ది ఒక లీటర్కి.
ఈ గ్రాస్ కటింగ్ మిషన్తో చాలామందికి తెలీదు, దీని ఉపయోగాలు కూడా చూపించాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది మీ అందరికి కూడా తెలియలేని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనేది, తెలిసిన వాళ్ళకైతే కాదు.
సో మనం
సరే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత మట్టుకు మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ యొక్క గ్రాస్ కటింగ్ మిషన్కి ఇలా నాగల్సే వేసి ఎవరు యూజ్ చేయలేదు. గ్రాస్ కటింగ్ మిషన్కి ఈ సెటప్ అనేది చేయలేదు.
బ్రష్ కట్టర్,
అది కూడా మనం చేస్తున్నాం.
మన బ్రష్ కట్టర్ పేరు
సరే ఫ్రెండ్స్, ఈ మిషన్ అనేది మనం లాస్ట్ టైం మన పంటల టైంలో మనం తీసాం బయటికి, తర్వాత మళ్ళీ మనం తీయలేదు.
ఇలాగా చాలా రోజుల తర్వాత తీసాం కదా. ఇప్పుడు మనం ఆయిల్ అనేది ఒకసారి ఇలాగా పంపింగ్ చేసుకుంటే కార్పొరేటర్లోకి వెళ్తుంది.
ఇది ఇప్పుడు తీయడానికి కారణం కూడా మనకి మెయిన్ రీజన్ ఏంటంటే మనకి ఇప్పుడు ఈ యొక్క గ్రాస్ కటింగ్ మిషన్ అనేది తీసి ఉపయోగించాలి, దీని యొక్క ఉపయోగాలు ఏంటనేది మీ అందరికీ తెలియజేయడం కోసమే ఈరోజు మనం చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చిన్న చిన్న మొక్కల్లో కలుపు తీసుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ చేసి అడగొచ్చు, నేను చెప్తాను.
వీడియో ఒకసారి రన్నింగ్
రన్నింగ్లోనే ఉంది. అటుకాస్త తగిలించుకో.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చాలా లెంత్ అయిపోతుందని చెప్పేసి 2 పార్ట్లుగా పెడుతున్నాను ఫ్రెండ్స్. దీని యొక్క సెకండ్ పార్ట్ అనేది మీకు వస్తుంది, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. ఓకే ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్కి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి లైక్ చేసి కామెంట్ కూడా చేస్తారు అనుకుంటున్నాను.
దీంతోనే ఇక్కడ నుంచి తీసి.
వీడియో మీద మీకు యొక్క అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి వీడియో కనుక నచ్చినట్టయితే. నచ్చకపోతే డిస్లైక్ చేయండి, తప్పేం లేదు. నచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క మెయిన్ గ్రాస్ కటింగ్ చూసారు కదా, అది ఎలా గట్టు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంతో చాలా అంటే చాలా బాగుంటుంది, ఉపయోగించుకోవాలి కానీ దీంతో మనం చాలా చేసుకోవచ్చు. చిన్న చిన్న రైతులు లాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీంతో గట్టులాగా వేయచ్చు, కాలాలు కూడా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే చిన్న చిన్న మనకి మామిడి మొక్కలని ఇంకేదైనా ఉంటే అట్లా ఊరు చుట్టూ కూడా మనం కలుపు అనేది తీసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. దీన్ని బాగా యూజ్ చేసుకునే విధానం బట్టి అయితే యూజ్ చేసుకుంటే మనకు బాగా ఉపయోగపడుతుంది. మెయిన్ మనకి దీని యొక్క ఎలా యూజ్ చేయాలి, దీంతో ఏ ఏ పనులు చేయవచ్చు అనేది మనకు తెలిసి ఉండాలి. మనం అయితే గట్టేస్తున్నాం. ఈ గట్టు వేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఆ ఉరాకు అనేది మనకి ఎక్కువ సరిపోదు, ఆ సగం అయితే సరిపోతుంది. అందుకోసమనే సెంటర్లో గట్టేస్తున్నాం. మరి అటు సైడ్ వేస్ట్గా పోవడం ఎందుకని సెంటర్లో గట్టేస్తున్నాం, మొత్తం అంతా పైకి వేయకూడదని. ఓకే ఫ్రెండ్స్, దీన్ని గట్టేస్తున్నాం. ఈ గట్టు అయిపోయాక ఈ గట్టు అనేది మనకి చాలా సులువుగా ఉంటుంది ఇలా చేసుకోవటం అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి మెయిన్ ఏంటంటే దీని యొక్క ఉపయోగం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పనులకు కూడా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. అలాగే దీని యొక్క ఉపయోగం అనేది మీ అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఇది రైతులకు మాత్రమే ఉపయోగపడుతుంది ఇలాంటి వీడియో. నార్మల్గా చూసేవాళ్ళు కూడా చూడొచ్చు, కాకపోతే మెయిన్ రైతులు లాంటి వాళ్ళకైతే ఇలాంటి దాంతో కూడా చేయొచ్చా అనేటట్టుగా ఉంటుంది అనమాట ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి. కానీ దీంతో చేయొచ్చు, చాలా సులభంగా చేయొచ్చు. తక్కువ ధరతోనే మనం మనకి చిన్న చిన్న పనులు అనేవి చేసుకోవచ్చు. అంటే మనం ఎక్కువ కష్టపడకుండా దీంతో సులువుగా చేసుకోగలం ఫ్రెండ్స్.
మనకి దీని ఒక మెయిన్ ఎదర ఏదైతే ఉంది ఫ్రెండ్స్, ఇది మీరు అనుకోవచ్చు దీని ప్రైజ్ ఎంతని. మీరు నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను కామెంట్ చేస్తాను. ఇది మెయిన్ ఎదర నాగలి సెట్ అనేది మనకి 2500 పడుతుంది ఫ్రెండ్స్ మార్కెట్లో. ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉన్నదనేది తెలియదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా అంటే చాలా సూపర్గా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే నేను చేశాను కాబట్టి దీంతో నాకు తెలుసు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చి గ్రాస్ కటింగ్ మిషన్. చాలామంది దీనికి ఉపయోగించవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో తక్కువ ఇది, నార్త్ సైడ్ ఎక్కువ ఇది యూజ్ చేస్తున్నారు దీన్ని.
దీని ప్రైస్ వచ్చేసి 2500 ఫ్రెండ్స్.
మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడిప్పుడే వాడుతున్నారు.
ఓన్లీ నాగలి సెట్ ధర మాత్రమే చెప్తున్నాను నేను, 2500 ఓన్లీ నాగలి సెట్ మాత్రమే.
ఇది వచ్చి బలవాన్ బ్రష్ కట్టర్ కంపెనీ వచ్చి. దీనికి నేను ఎక్స్ట్రాగా ఇది నాగలి సెట్ అనేది గొప్పు కలుపు కోసం, మొక్కల్లో కలుపు కోసం తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 2500 ఒకప్పుడు, మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఇంకా దీంతో దమ్ము కూడా చేసి చూపిస్తాను మీకు. దీంతో ఇది కూడా వీలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది బలవాన్ గ్రాస్ కటింగ్ మిషన్ అనమాట ఇది. దీన్ని ఈ విధంగా కూడా ఉపయోగిస్తారు. ఓకే, లాస్ట్ వరకు చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది హెవీగా ఉండదు.
ఓకే,
ఆ నాగలి సెట్ వేయడం వల్ల కొంచెం ఎదర బరువుగా ఉంది కానీ మ్యాక్సిమం లైట్ వెయిటే. మనకి ఇక్కడ ఏంటంటే మనకి కాలాతో మనం నీరు అనేది మనం ఒడ్డుకుంటాం, మనం వాటర్ అనేది. చూసారు కదా, మనకి ఫుల్ ఫ్లోటింగ్గా వస్తుంది వాటర్ అనేది. మనకి వరిచేనికి వాటర్ అనేది మనం ఆకుమడికి వదులుతున్నాం. దమ్ము చేసుకోవడానికి ముందుగా నీరు వదులుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని నీరు వదులుతున్నాం. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరూ చూడండి ఎండ్ వరకు, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని యొక్క సెకండ్ వీడియో మాత్రం మీకు పార్ట్ 2 కింద దీన్ని సెకండ్ వీడియో అనేది నేను పెడతాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చూడగలరు ఈ వీడియో, సెకండ్ వీడియో. అందులో ఇంకాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం గ్రాస్ కటింగ్ మిషన్తో దమ్ము చేయడం అనేది ఎలా అనేది కూడా దీని యొక్క నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. మీరు లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మన పొలంలో ప్రతిదీ కూడా మనం వీడియో తీసి పెడుతుంటాం రైతులకు ఉపయోగపడే విధంగా. అలాగే నాకు తెలియనివి కూడా తెలుసుకుంటాను. మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. మీకు తెలియలేనిది ఏదైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నాకు తెలిసినట్టయితే నేను చెప్తాను ఫ్రెండ్స్.
మనకు వాటర్ అనేది ఇలా ముందుగా పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ట్రాక్టర్ అనేది మనకు రాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ట్రాక్టర్ రాకపోవడం వల్ల ఇప్పుడు మనం ఈ నాగల సెట్ అనేది మనం దీనికి వేసాం. గ్రాస్ కటింగ్ మిషన్కి కలుపు చేసుకునే సెట్ అనమాట అది. మనం నాగల సెట్ కింద పిలుచుకోవచ్చు ఇప్పుడు దాన్ని. ఎందుకంటే ఇదే మనకు మినీ ట్రాక్టర్ కాబట్టి ఈ రోజుకి దాన్ని మనకి ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని ఎలా అయినా పిలుచుకోవచ్చు. అలా గట్టు ఎత్తుతున్నాను ఫ్రెండ్స్. వరకట్టు అంటారు మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు. మా సైడ్ అయితే మేము వరకట్టు అంటాం. వరకట్టు కడుతున్నాను ఎందుకంటే గట్టు కొంచెం నేను అలా మిషన్తో చేయడం వల్ల బెండ్ వస్తుంది, అంటే క్రాస్ అయిపోయింది. దాన్ని లెవెల్ చేస్తున్నాను పారతోని. మీలో ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారో మీ అందరూ కూడా నాకు లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి వీడియో కోసం. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీని యొక్క పార్ట్ 2 అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది ఫ్రెండ్స్. Thank you.